దూరము కాకూడదు. నాతో సమకూర్చిన వాడు నాకు విరోధి అంటున్న మత్తయి సువార్తలో అంటాడా? నాతో సమకూర్చిన వాడు నాకు విరోధి. మనల్ని సమకూర్చేవాడు, కలిపేవాడే దేవుని సంబంధి. అందుకని మత్తయి సువార్త 5వ అధ్యాయం అంటాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని సమాధానపరిచే వాళ్ళు ఎవరంట? ఇప్పుడు అన్న మీద తమ్ముడు కోపం వచ్చిందా? తమ్ముడు భార్య ఏం చేయాలా? మీ అన్న మీద నువ్వు ఎట్లా కోపడతావయ్యా? కోపం వల్ల మీరు విడిపోతారు, దయచేసి మీరిద్దరు సమాధాన పడండి, సమాధానం చేయాలా? తమ్ముడి మీద అన్న కోపం వచ్చిందా? ఇవేం చేయాలి? అయ్యా మీ తమ్ముడు అయ్యా, నీ తర్వాత పుట్టినోడు, మీ బిడ్డలాంటోడు, మీరు కోపపడి మాట్లాడుకుంటే విడిపోతారు, సమాధాన పడండి అని ఎప్పటికప్పుడు ఏం చేయాలి? దేవుని బిడ్డలుగా సమాధానపరిచేవారుగా ఉండాలి. దేవుని బిడ్డలు సంఘంలో కూడా అంతే. మనం ఇతరులు సంఘానికి ఒకవేళ కొంతమంది ఎడమొఖం పెడముఖం పెట్టుకుని ఉండే ఉంటారు సంఘంలో కదా. కొంతమంది ఐదేళ్ళు సమానంగా ఉండమంటారు పెద్దలు కదా. సంఘంలో అన్న తర్వాత కూడా కొన్ని ఉంటాయి, కానీ అవి ఉన్న వాటిని మనం ఏం చేయాలి?